మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దగ్గరలోనే ఉన్నాం. ఇది మర్కుక్ మండల్. ఆయన సీఎం అయిన తర్వాత మర్కుక్ మండల్ని చేసుకున్నాడు. ఆ తర్వాత పక్కనే కొండపోచమ్మ సాగర్ని కట్టుకున్నాడు. ఆ కొండపోచమ్మ సాగర్ నుంచి ఆయన ఫామ్ హౌస్లోకి నీళ్లు మలుపుకున్నాడు.
వెంకటరామరెడ్డి దొంగర మనం పోతే ఒక్కసారి కూడా కేర్ చేయలే, పాయలు తీసుకొని వారదేం కానీ చెప్పిన
వెంకట్రామరెడ్డి ఆయన మీకు న్యాయమే చేసిన వాడైతే వెంకట్రామరెడ్డి మర్కుక్ వచ్చి ప్రచారం చేయాలి. వెంకట్రామరెడ్డి వస్తాడా?
రాడు.
వస్తే ఏం చేస్తారు?
చెప్పులు వేసుకు చెప్పు తీసుకొని కొడతాం అలాడి. నేనైతే కొడతా, కంపల్సరీ కొడతా. నా పేరు యాదగిరి.
నీకు దమ్ముంటే వెంకట్రామరెడ్డి నువ్వు గ్రామస్తులకు న్యాయం చేసిన వాడు అయితే మర్కుక్ గ్రామానికి ప్రచారానికి నువ్వు రా, ప్రచారానికి నువ్వే రా. ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో నీకు తెలుస్తుంది. ఈ ఎటువంటి ఉసురు ముట్టదనుకుంటున్నారా? ఉసురు ముట్టి ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు. ఓడిపోయినా కూడా ప్రజలు నిన్ను ఇంకా తిడుతూనే ఉంటారు. ఉసురు అయితే ఖచ్చితంగా నీకు తగులుతుంది వెంకట్రామరెడ్డి.
ఖచ్చితంగా జరుగుతుంది. వీడికి వస్తే మా సీఎం మా కాన్స్టిట్యూన్సీలు వస్తే మేము అన్యాయంగా అయిపోయినాం కాబట్టి చెప్పులు దాన్ని వేసి కొడతాం వాడిని, వెంకటరామరెడ్డిని.
నమస్తే, నా పేరు అశోక్. అయితే ఇక్కడ మీది ప్రాజెక్టులో ఎంత భూమి పోయింది?
ఆరు ఎకరాలు పోయింది.
ఆరు ఎకరాలు పోయింది.
ఆరు ఎకరాలు.
ఏం ఏం హామీ ఇచ్చిండు?
ఏమి ఇచ్చిండు? భరణి ఇస్తాన్నాడు, ఇది ఇంటికో ఇస్తామన్నాడు, ఇక ఇల్లు ఇస్తాన్నాడు, ఇట్లా చేసిండు.
ఇల్లు ఇస్తాను.
ఆ పార్టీల పేరు వస్తలేదు. యావిరెడ్డి కొడుకు, యావిరెడ్డి కొడుకు దొంగ.
ఓకే.
ఒక ఇల్లే ఉంది మరి హుక్కులో, ఏం లేదు ఇక.
ఇవాళ ఉన్న భూమి గుంజుకుండు. మాకు ఇలా ఒక రోజుకి కోటి రూపాయలు అంటారు ఒక ఎకరానికి.
ఇప్పుడు
ఇప్పుడు అప్పుడు పన్నెండు లక్షలు ఇచ్చిండు కేసీఆర్. మరి మేము ఇప్పుడు ఏడ ఉండాలా?
రెడ్డి ఆవని అప్పుడు వెంకరామరెడ్డిదే మొత్తం.
వెంకట్రామరెడ్డి
వేసి కొట్టిండ్రు
ఈయన పేరు మీద ఆయన పేరు మీద చేసుడు, ఆయన పేరు మీద ఈయన పేరు మీద చేసుడు, మొత్తం ఆయనదే. హామీలు ఇచ్చిండు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, బలరు అన్నాడు, గొల్లరు అన్నాడు, ఏది లేదు.
భూములు గిట్ల మొత్తం ఆగం చేసిండ్రు.
అందరిని సర్వనాశనం చేసిండు, కూర్చున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎంపిక చేసిండుగా, ఇక గెలుస్తాను ఎంపీకి.
అదే గెలుస్తాడంట.
ఇలా అందరు వేస్తారా? ఇలా కలకాలం ఉంటుందా?
ముడుతుందా?
ఒక్కడు కూడా ఓటేయడు ఆయనకి, ఆయనకి ఒక్కడు కూడా ఓటేయడు కలెక్టర్.
ఈ ముంపు గ్రామస్తుల ఉసురు ముడుతుంది అంట, ఖచ్చితంగా ముడుతుంది అంటారు.
ముడుతుంది, తప్పనిసరి ముడుతుంది. మల్లన్న సాగర్ది, కొండపోచమ్మ సాగర్ది అన్ని అందరు ఉసురు ముడుతుంది.
ఎంత పోయింది?
ఆరు ఎకరాలు పోయింది.
ఆరు ఎకరాలు. ఏమన్నా మీరు ఆరు ఎకరాలు ఎంత కట్టించిండు ఆ రోజు?
ఓ పన్నెండు లక్షల కాడికి కట్టించిండు.
ఏమన్నా ఇస్తున్నాడా?
ఏమి బర్రె ఇస్తాడు, ఇంటికోటి ఇంట్లో ఒకరికి డ్యూటీ ఇస్తున్నాడు, ఉద్యోగం ఇంటికి ఒకరు ఒకరికి ఇస్తున్నాడు.
ఉద్యోగం ఇస్తున్నాడు. ఓకే. మూడు ఎకరాలు పోయింది. ఎప్పుడైనా డైరెక్ట్ మాట్లాడడానికి ప్రయత్నం చేసిరా?
ప్రయత్నం చేసినాము, పోయినాం, బండ్లు కట్టుకొని పోయినాము. రెండు మార్ల మూడు ఆ రెండు మార్ల మూడు మార్ల పోతే మా సపరేట్గా మరి వచ్చినాము.
అప్పుడు
రోజు వీడికి మీటింగ్ అని వస్తే కేసీఆర్ వస్తే ఆడవాళ్ళు అందరూ గిట్లనే అడుగుదాము ఏమన్నా ఇస్తాడేమో చెప్తాడా అని పోతే ఆయన వాళ్ళని బస్సు ఎక్కించుకుపోయి ఆడేసారు కుకునూరుపల్లి పోలీస్ స్టేషన్లో. ఫోన్లు గిన్లు అన్ని గుంజుకున్నారు.
ఇక్కడికి సీఎం వస్తున్నాను, మర్కుక్కు సీఎం వస్తున్న రోజే కదా.
అదే రోజు తీసుకొని ఆడేసి పొద్దుగల తీసుకుపోతే రాత్రి పది గంటలకు తోలిచ్చారు.
రైట్ రైట్. అంటే మీ మీ ఊరు మీ ఊరికి ఒక సీఎం వస్తుంటే మీ ఊరోళ్ళని తీసుకొని వేరే ఊర్లో పోలీస్ స్టేషన్లో వేసారంటే ఎంత దారుణం.
ఏమంటే కొండ దొంగలం కాదు, ఏమంటే ఆడికి వస్తుంది కొండపోచమ్మ అక్కడికి వస్తున్నాయని తోలుకొని పోయారు.
అంటే మీరేమన్నా దొంగలా?
ఆడికి తోలుకొని కుకునూరుపల్లి కాడ వేసారు. ఉన్న ఫోన్లు గుంజుకుర్రు వాళ్ళ దగ్గరికి వెళ్ళి. మళ్ళీ ఫోన్ చేసి అడుగు ఏడు అని అడుగుదామన్నా కానీ రాత్రి.
ఈ ముంపు గ్రామస్తులను, ఈ ముంపుకు గురైన కుటుంబాల ఊసురైతే ఖచ్చితంగా వెంకట్రామరెడ్డికి తలుగుతుంది. వెంకట్రామరెడ్డి, నువ్వు ఈ ప్రజలకు మో చేసిన మోసాలు అయితే ఖచ్చితంగా మేము ప్రజలకు వివరిస్తాం. నీకు ఒక్క ఓటు కూడా పడకుండా చే చేసే బాధ్యత మాది. ఇటువంటి కుటుంబాల ఉసురు అయితే నీకు తగులుతుంది. ఇప్పుడు నీకు నీకు దమ్ముంటే ఈ మర్కుకులో ప్రచారం నువ్వు నిర్వహించు, తెలుస్తుంది. నీకు దమ్ముంటే ఇదే ప్రజలు ప్రజలు ఏమంటుర్రు?
మూడు రోజులు మీటింగ్ పెడతా అని కుర్చీలు లైట్లు పెట్టిండు కాడ ఊళ్ళే సీసీఎం వస్తానా అని మూడు రోజులు చేస్తూ వస్తున్నా అని పెట్టిండు పెట్టిండు ఆయనతో పొద్దు దాకా ఊరుళ్ళు అంతా అక్కడ చుట్టుముక్కు పల్లెలందరూ వచ్చారు.
ఒకసారి వచ్చి చెయ్యమాను
వాడు లాస్ట్కు నాలుగు గంటలకు చక్కగా పంపకు ఇంకా పోయిండు, రాలే.
ఇక్కడికి మర్కుక్కు రాలే.
మరుగుకు రాలే రాలే గుతాకి ఇట్లా ఏమని పంపవద్దు, మరుగుకు రాలే ఆడు
మర్కుక్కి నీ నీకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మర్కుక్కే రాలేని కేసీఆర్ ప్రపంచమంతా తిరిగి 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 వస్తున్నావు.
రాడు వాడు.
ఈ వెంకట్రామరెడ్డిని, ఈ దొంగ వెంకట్రామరెడ్డిని గెలిపించుకుందామని ఏదో ప్రయత్నం చేస్తున్నావు. దొంగ వెంకట్రామరెడ్డి గెలవడు. ఆ వంద కోట్లు పెడతా అని చెప్పని ఒగల మాటలు పలుకుతున్నాడు కదా, ఆ వంద కోట్లు కూడా మావే మావే మా ముంపు గ్రామస్తుల ఉసురుతో ముట్టిన ఆ వంద కోట్లు.
జనాన్ని.
మీరు ప్రజలు కూడా మీరు వాళ్ళ డబ్బులు ఇస్తే తీసుకోండి. ఈ కొండపోచమ్మ సాగర్లో ముంపుకు గురైన బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ అన్యాయం చేసిన వెంకట్రామరెడ్డికి బుద్ధి అయితే చెప్పాలి. గవర్నమెంట్, ఆ పాత గవర్నమెంట్ ఏదైతే తప్పు చేసిందో ఆ తప్పు మీరు చేయకుండా ఈ ముంపు గ్రామస్తులను అయితే ఈ కొత్త గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మీరు ఈ ఈ వీడియో తెప్పించుకొని మీరు చూడండి, మేము ఎంత బాధపడుతున్నామో. ఒక్కొక్కరికి రెండు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న భూమి, అది ఉన్న భూమి అంతా గవర్నమెంట్ గుంజు.